పెన్షనర్లకు సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్న తెలుసుకుందాం. మీరు ఒకసారి అయితే వీడియోని లైక్ చేయండి. ఏపీలో పెన్షన్ తీసుకుంటే హైదరాబాద్లో ఉండకూడదా? పెన్షన్ను హైదరాబాద్కు మార్చుకోవచ్చా? దీనికి సమాధానంగా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయ్యాక ఏ రాష్ట్రంలో అయినా నివసించవచ్చు. అలాగే ఏ రాష్ట్రానికి చెందిన ట్రెజరీ కార్య కార్యాలయం నుండి అయినా పెన్షన్ పొందవచ్చు. ఆ వెసులుబాటు ఉంది. ఇక ఆ పెన్షన్ చెల్లింపుకు అయ్యే ఖర్చు ఆ ఉద్యోగి చేసిన సర్వీస్ను బట్టి ఆయా రాష్ట్రం రాష్ట్రాలు భరిస్తాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక ఉద్యోగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏళ్ళు, విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పదేళ్ళు సర్వీస్ చేసి రిటైర్ అయితే అతనికి నెల నెల ఇచ్చే పెన్షన్లో సుమారుగా డెబ్బై రెండు శాతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది. గ్రాట్యుటీ, ఈఈఎల్, కమ్యూటేషన్ వంటివి కూడా ఇదే రేషియోలో రెండు రాష్ట్రాలు భరిస్తాయి. ఆ ఉద్యోగి ఒడిశాలో స్థిరపడి అక్కడ ట్రెజరీ నుండి పెన్షన్ పొందాలి అనుకుంటే ఆ అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఒడిశా ప్రభుత్వం ముందుగా అతని పెన్షన్ చెల్లిస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు ఆ మొత్తాన్ని ఒడిశా ప్రభుత్వానికి రియంబర్స్మెంట్ చేస్తాయి.